అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Prime10 News. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కర్నూలు జిల్లాలో ఈసారి ఏ పార్టీ జెండా ఎగరవేయబోతుంది? గతంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లాలో క్లీన్ స్వీప్ చేసింది. 14 అసెంబ్లీ స్థానాలను క్లీన్ స్వీప్ చేసి ఘన విజయం సాధించింది. 2019లోన వైఎస్ఆర్సీపీ ఎన్నికల ఫలితాలు మనం గమనించినట్లయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఊహించని రీతిలోన ఫలితాలు వచ్చాయి. 151 అసెంబ్లీ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని అధికారంలోకి వచ్చింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాయలసీమ జిల్లాలోన హవా అనేది ఒక ఏర్పడింది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి. ప్రస్తుతం కర్నూలు జిల్లాలోన ఈసారి ఏ పార్టీ అధికారం చేపట్టబోతుంది, ఎవరికి అత్యధిక స్థానాలు వెలువడే అవకాశం ఉంది, ఏ పార్టీకి కర్నూలు జిల్లా కంచుకోటగా మారబోతుంది అన్నది ఒక్కసారి పరిశీలిద్దాం. కర్నూలు జిల్లాలోన గతంలోన కర్నూలు జిల్లా ఉమ్మడిగా ఉన్నింది. అప్పుడు 14 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు డివైడ్ అయ్యాయి. నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా అంటూ అటు 7 అసెంబ్లీ స్థానాలు, కర్నూలు జిల్లాకు అసెంబ్లీ స్థానాలు వచ్చాయి. కర్నూలు జిల్లా అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే మొదటిగా ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, కోడుమూరు, పత్తికొండ, కర్నూలు, ఇలా 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 అసెంబ్లీ స్థానాల్లోన ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, ఎవరికి అత్యధిక మెజార్టీ రాబోతుంది, టీడీపీకినా వైసీపీకినా, ఏ అభ్యర్థులు ఇక్కడ గెలవబోతున్నారు అనేది ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఆలూరు నియోజకవర్గానికి వస్తే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విరూపాక్షి, టీడీపీ పార్టీ నుంచి వీరభద్రగౌడ్ ఉన్నారు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొత్త వ్యక్తి అవడం చేత కొంచెం ప్రజలు ఐడెంటిటీ చేయడానికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఆ నియోజకవర్గంలో ఏర్పడింది. ముఖ్యంగా వీరభద్ర గౌడ్ అనే వ్యక్తి ఆయన గతంలోన అదే నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉంటూ అప్పుడు ఆ నియోజకవర్గ పరిస్థితులను చక్కదిద్దుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం చేత అక్కడున్న ప్రజలు వీరభద్రగౌడ్ వైపు మొగ్గు చూపుతున్నారని మనం స్పష్టంగా ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే అదే గతంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రి, కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టికెట్ దక్కకపోవడంతో ఆ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలోకి రావడం వచ్చింది. ఆయన గుంతకల్ స్థానానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఆయన మద్దతు కూడా గౌడ్కు ఉండడం చేత అక్కడ వీరభద్ర గౌడ్ గణనీయమైన మెజార్టీతో గెలుస్తాడని సర్వే సంస్థలు కూడా చెప్పాయి. మనకు పూర్తిగా అర్థమవుతుంది. మొత్తానికి ఆదో నియోజకవర్గానికి వస్తే ఆదో నియోజకవర్గంలో అలయన్స్ లో భాగంగా బీజేపీకి వచ్చింది పార్థసారథి. వైఎస్ఆర్సీపీ పార్టీ విషయానికి వచ్చింది అక్కడ సాయి ప్రసాద్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి. వాళ్ళిద్దరి మధ్య చూసుకున్నట్లయితే ఇక్కడ బీజేపీ పార్టీకి చెందిన అభ్యర్థి కొత్త వ్యక్తి కావడం చేత అక్కడ ప్రజలు అట్రాక్ట్ చూపే ఆవశ్యకత తక్కువ ఉండడం చేత అక్కడ మళ్ళీ ఎవరైతే ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి వైపే అక్కడ ఆ నియోజకవర్గంలో ప్రజలు మొగ్గు చూపే అవకాశం ఎక్కువగా ఉందని ఈ సర్వే సంస్థలు స్పష్టం చేస్తున్నాయి. అలాగే మంత్రాలయం నియోజకవర్గాన్ని చూస్తే మంత్రాలయం నియోజకవర్గంలో కూడా సేమ్ అదే పరిస్థితి. ఎందుకంటే మంత్రాలయం నియోజకవర్గంలోనూ గతంలో నా తిక్కారెడ్డి ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. కొన్ని సామాజిక సమీకరణాల దృష్ట్యా ఇక్కడ రాఘవేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ 3 సార్లు ఏకదాటిగా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి బాలనాగిరెడ్డి. అలాగే నాలుగోసారి కూడా ఘన విజయం సాధిస్తారని కొన్ని సర్వే సంస్థలు చెప్పాయి. ఎందుకంటే ఇప్పుడున్న అభ్యర్థి కంటే బాలనాగిరెడ్డి వైపే ఈ నియోజకవర్గ ప్రజలు మొగ్గు చూపుతున్నారని సర్వే సంస్థలు స్పష్టం చేశాయి. మరో నియోజకవర్గం ఎమ్మిగనూరు నియోజకవర్గం చూసుకున్నట్లయితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బుట్టా రేణుక, టీడీపీ పార్టీ నుంచి వచ్చేసి జయనాగేశ్వరరెడ్డి ఉన్నారు. టీడీపీ పార్టీ నుంచి అక్కడ లోకల్ అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డి, బివి మోహన్ రెడ్డి తనయుడు. అక్కడ టీడీపీ పార్టీలోనే వాళ్ళు గతంలో వాళ్ళ కుటుంబం కూడా టీడీపీ పార్టీలోనే ఉంది. అదే నియోజకవర్గంలోన మంచి పట్టున్న నాయకులను వీళ్ళు చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారి నుంచి ఇప్పుడు తనయుడు వరకు గతంలో ఈయన ఎమ్మెల్యేగా కూడా ఆ నియోజకవర్గానికి కొనసాగారు. మరో వ్యక్తి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బుట్టా రేణుక. ఈమె కర్నూలు పార్లమెంటు లో అప్పుడు పార్లమెంట్ సభ్యురాలుగా పనిచేసింది. పనిచేసినా సరే ఆమె ఈ మొత్తం కర్నూలు సెగ్మెంట్స్ లో మంచి గుర్తింపు తీసుకురాలేకపోయింది. అభివృద్ధి విషయంలో కానీ అలా ఆమె అట్రాక్ట్ చేయలేకపోయింది. ఇప్పుడు ఒక ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఆమెను అభ్యర్థిగా నిలబెట్టడం ఒకే ఒక పాయింట్, సొంత సామాజిక వర్గం, తొగట సామాజిక వర్గం, ముఖ్యంగా చెప్పాలంటే చేనేత కార్మికులు ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అవడం చేత అక్కడ వాళ్ళ ఓట్లు ఉండడం చేత ఆ మ్యాజిక్ ఏమైనా పనిచేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఆమెను ఒక అస్త్రంగా ఆ నియోజకవర్గంలో ఉపయోగించిందని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఆస్త్రం పనిచేస్తుంది, ఆస్త్రం మధ్యలో విరిగిపోతుంది అనేది స్పష్టమైతే లేదు. ఎందుకంటే ఇక్కడ లోకల్ అయినటువంటి జయనాగేశ్వర రెడ్డి వైపే ఇక్కడ ఉన్న ప్రజలు, స్థానికులు మొగ్గు చూపుతున్నారని చెప్పుకోవచ్చు. మరొక నియోజకవర్గానికి వచ్చేస్తే కోడుమూరు నియోజకవర్గంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేసి ఆదిమూలపు సతీష్. మరి టీడీపీ పార్టీ విషయానికి వచ్చేస్తే బొగ్గుల దస్తగిరి. వీళ్ళిద్దరిని చూసుకున్నట్లయితే సతీష్ పైన కొంచెం వ్యతిరేకత ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బొగ్గుల దస్తగిరికి ఈ కూటమిలో భాగంగా అలాగే అక్కడే ఉన్నటువంటి స్థానికుడు కాబట్టి ఆయన వైపు అక్కడ ఉండే ప్రజలు మొగ్గు చూపుతున్నారని మనం స్పష్టం చేసుకోవచ్చు. ఆదిమూల సురేష్ వాళ్ళ తనయుడే ఆదిమూలపు సతీష్, ఇద్దరు బ్రదర్స్ అన్నమాట. ఆయన ప్రాబల్యం వల్లే ఇక్కడ టికెట్ వచ్చిందని ఆ నియోజకవర్గంలో కీలక చర్చ జరుగుతుంది. అయినా సరే ఆ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ జెండా ఎగరవేస్తుందని అక్కడ స్థానికులైతేనేమో అక్కడ ఉన్న ప్రజలైతేనేమో చెప్పుకోవడం జరిగింది. మరొక నియోజకవర్గానికి వచ్చినట్లయితే పత్తికొండ నియోజకవర్గానికి వచ్చేసి టీడీపీ పార్టీ నుంచి శ్యామ్ కుమార్, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కంగాటి శ్రీదేవి. ఈమె 2019లోన జగన్ వేవ్ లోన ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసిందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు టీడీపీ పార్టీకి కంచుకోటలో ఉండే పత్తికొండలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడంతోన కొంచెం ఆశ్చర్యానికి గురైందని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు టీడీపీ వేవు, అలాగే గతంలోన ఓడిపోవడానికి గల కారణాలు ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి ఆ నియోజకవర్గంలోన కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చి ఎక్కడైతే తప్పులు జరిగాయో ఆ తప్పులు సరి చేసుకుని నూతన ఉత్సాహంతో కేఈ శ్యామ్ అక్కడ మార్పులు చేర్పులు చేసుకొని ఇప్పుడు టీడీపీకి మంచి అవకాశం ఏర్పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ కేఈ శ్యాంబాబు గెలిచే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ కూడా తేట తెల్లం చేసింది. మరొక నియోజకవర్గం దృష్టికి వచ్చినట్లయితే ముఖ్యంగా కర్నూలులోన టీజీ భరత్ టీడీపీ పార్టీ నుంచి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంతియాజ్ అనే మాజీ ఐఏఎస్ అధికారి ఆయన ఆ పార్టీ నుంచి ఉన్నారు. సరే, ఈయన్ని ముఖ్యంగా ఉపయోగించడానికి కారణం అక్కడ ముస్లిం సామాజిక వర్గానికి ఓట్లు పట్టణంలో ఎక్కువగా ఉండడం చేత ఈయన్ని అస్త్రంగా ఉపయోగించారు. కానీ ఈ అస్త్రం ఉపయోగపడడం లేదని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలోన ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందింది ఒక అన్యాయం, వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోలేదని ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు అక్కడుండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించారు. అలాగే ఆ పార్టీ పట్ల అసంతృప్తితో ఉన్నారని చెప్పుకోవచ్చు. టీజీ భరత్, టీజీ వెంకటేష్ కుమారుడు టీజీ భరత్ కాబట్టి ఆయన ఒకప్పుడు టీజీ వెంకటేష్ అంటే ఆ కర్నూలు జిల్లాలోన మంచి పేరున్న వ్యక్తి. అలాంటి నాయకుడు కొడుకు కూడా అదే బాటలో వెళ్తూ అక్కడ మంచి ఇమేజ్ పెంచుకున్న విషయం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. నియోజకవర్గంలోన టీజీ భరతే గెలుస్తాడని తేట తెల్లం చేసింది ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ. కాబట్టి ఇలా 7 అసెంబ్లీ స్థానాల్లో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి ఆదోని, అలాగే మంత్రాలయం గెలిచే అవకాశం ఉంది. మళ్ళీ మిగతా 5 స్థానాల్లోన టీడీపీ పార్టీ జెండా వేయబోతుందని ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే సంస్థ అనేది తేట తెల్లం చేసింది. కాబట్టి జూన్ 4 తర్వాత ఈ ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ఒక్కసారి గమనిస్తే మనకు పూర్తిగా అర్థమవుతుంది ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గతం కంటే మెరుగైన ఫలితాలు వస్తాయా లేదా టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది మనకు క్షుణ్ణంగా అర్థమవుతుంది.